కూర్మ గ్రామం విలేజ్ అంటే చుట్టుముట్టు మొత్తం కొండలు, మధ్యలో విలేజ్ ఉంటుంది. ఇదంతా వీళ్ళు ఫార్మింగ్ చేసి ఇక్కడ గోశాల, ఈ ముందల వర్ణశాల, వర్ణాశ్రమము, ఇది ఇక్కడ అతిథి గృహము. ఇక్కడ మొత్తం మనకు వాటర్ కానీ ఏదైనా సరే పాతకాలం పద్ధతిలో ఉంటుంది. ఎలాంటి మెషినరీస్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ ఏమీ ఉండదు అనమాట. ఇక్కడ రాత్రుల్లో దీపాలు వెలిగించుకొని జీవనం కొనసాగిస్తారు. నాకు వాటర్ ఫెసిలిటీ అంటే ఈ ఇంతకు ముందులాగా బావిలోంచి నీరు తీసుకొని ఇది మనకు కనిపిస్తున్నది. ఇది ఇక్కడ దీని నుంచి నీళ్ళు బావిలో వేసేసి ఇలా తీసుకునేవారు. ఇది మొత్తం వాటర్ వచ్చిన వాటరేనండి, ఊరుతుంది అన్నమాట. వాటర్ కింది నుంచి వస్తుంది వాటర్. ఇది ఇది వర్ణాశ్రమం. మధ్యలో తులసి చెట్టు. ఇది కుర్మ గ్రామం ప్రచార కార్యాలయం. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే నినాదంతో ప్రతిరోజు ఈ గ్రామం విరసిల్లుతుంది. ఇక్కడ మొత్తము వ్యవసాయం కూడా ఆర్గానిక్గానే పండిస్తారండి. పూర్తి ఆర్గానిక్ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేస్తారు. అలాగే ఇక్కడ ఎలాంటి ప్లాస్టిక్ కానీ లేదంటే మోటార్స్ కానీ ఉపయోగించి నీటిపారుదల కొరకు అలాంటివి ఏమీ చేయరు. ఎంతసేపు ఉన్నా చేను నుంచి చేను మీదకు అలా వెళ్తుంది వాటర్. వాగుల ద్వారా, కాలువల ద్వారానే పారిస్తారనమాట.